ఇకపై తప్పుడు ప్రచారం చేస్తున్న వారిపై ఏపీ కాంగ్రెస్ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి తీవ్రస్థాయిలో మండిపడ్డారు కడపలో షర్మిల మాట్లాడుతూ నేను వెయ్యి కోట్ల రూపాయల పని అడిగానని నాపై తప్పుడు ప్రచారం చేస్తున్నారు జగన్ పడేసే కుక్క బిస్కెట్లకు ఆశపడే వాళ్లే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు వెయ్యేంటి పదివేలు కోట్ల రూపాయల వర్క్ అడిగానని కూడా చెప్తారన్నారు ఇలా మాట్లాడేవాళ్ళు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు పడేసే కుప్ప బిస్కెట్లకి ఆశపడేవారు ముందు నా గురించి మాట్లాడకముందు మీకెంత డబ్బులు అమ్మ అందుతున్నాయో ముందు అది ఒకసారి ఆలోచన చేయండి ప్రజల ముందు పెట్టండి నేను చెప్పడానికి ఏముందండి వెయ్యి కోట్లైనా చెప్తారు నేను పదివేల కోట్ల వరకులు కూడా అడిగానని కూడా చెప్తారు ఒకసారి ఆలోచన చేసుకోవాలి జే జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి మరణం వెనకాల రిలయన్స్ హస్తం ఉంది అని ఒకప్పుడు అన్నారు అందరూ నమ్మారు ఎంతో మంది రాజశేఖర రెడ్డి అభిమానులు రిలయన్స్ సంస్థల మీద దాడులు చేసి కేసులలో కూడా ఇరుక్కున్నారు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అవసరం తీరిపోయాక ముఖ్యమంత్రి అయిన తర్వాత అదే రిలయన్స్ సంస్థకి ఎంపీ పదవికి వాళ్ళకు చెందిన మనిషికి ఎంపీ పదవి కూడా ఇచ్చారు మరి మీరా అండి మాట్లాడేది ఇదే జగన్మోహన్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారికి హత్య వెనక చంద్రబాబు గారి హస్తం ఉంది అని సిబిఐ ఎంక్వైరీ కోరిన మాట వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ వద్దు అన్న మాట కూడా వాస్తవం కాదా అంటే మీరు ముందు చెప్పిన మాట అబద్ధమని మీరే నిరూపించుకున్నారు ఎందుకంటే చంద్రబాబు నాయుడు హస్తం నిజంగానే ఉంటే ఇవి కూడా వెల్కమ్ టు సిబిఐ ఎంక్వైరీ ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి పేరు షీట్ లో కాంగ్రెస్ పార్టీ చేర్చింది అని పదే పదే చెప్పుకుంటూ వచ్చారు ఈ రోజు కూడా చెప్తున్నారు కానీ వాస్తవం ఏమిటంటే కనీసం సిబిఐ రాజశేఖర రెడ్డి గారి పేరు ఎఫ్ఐఆర్ లో కూడా చేర్చకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన సుధాకర్ రెడ్డి కొనుగోలు సుధాకర్ రెడ్డి అనే మనిషి మూడు కోట్ల జుల్లు తిరిగి రాజశేఖర రెడ్డి గారి పేరు లేకపోతే ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారి ఈ కేసులో నుంచి బయటపడటం అసాధ్యము అని రాజశేఖర రెడ్డి గారి పేరు ఉండేటట్టు ఆయన కోర్టులు తిరుగు చెప్తున్నారు చుట్టూ తిరిగిస్తాడు సుధాకర్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన ఆరు రోజుల్లోనే అడ్వకేట్ అడిషనల్ అడ్వకేట్ జనరల్ పదవినిచ్చాడు ఎవరైనా తండ్రి పేరుని సిబిఐ చార్జ్ షీట్ లో చేరిస్తే అంత పదవి ఇస్తారండి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కాబట్టి ఆయన చేశారు కాబట్టి ఈయన పదవి ఇవ్వడం జరిగింది ఎంత దారుణం కాకపోతే కన్న తండ్రి పేరునే సిబిఐ చార్జ్ షీట్ లో పెట్టేటట్టు చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు ఇది నీచమైన రాజకీయాలు కాకపోతే ఏంటి నేను వెయ్యి కోటు తీసుకుంటున్నా తీసుకున్నాను అడిగాను అని మీరు అంటున్నారే రుజువు ఉందా మీరు రుజువు చేయండి ఈరోజు నేను రాజకీయాలు మానేసి వెళ్ళిపోతాను నేను ఒక పైసా సాయం అడగలేదు వీళ్ళు ఎప్పుడు ఏది ఎట్లా అవసరం ఉంటే ఆ మాట మాట్లాడటం వీళ్ళ అలవాటు వీళ్ళు ఊసరు మళ్ళీ వీళ్ళకి అవసరమైతే మా తల్లి పాదయాత్ర చెయ్యి అని అడుగుతారు వీళ్ళకి అవసరం లేకపోతే నువ్వు అసలు రాజశేఖర రెడ్డి బిడవే కాదు అన్నట్టు విజయమ్మ కూడా అవమానిస్తారు ఏది పడితే అది మాట్లాడతారు వీళ్ళ మాటలకి ఎవరంటే లెక్క పెట్టాల్సింది ప్లీజ్ ఇగ్నోర్